గుంటూరులో, కృష్ణా జిల్లాలో భాష బాగుంటుంది. ఇప్పుడు అదే మొన్న మేము చెప్పాను, తూర్పుగోదావరి జిల్లా, అక్కడ ఆ పక్కనే అల్లూరి సీతారామ జిల్లా, అక్కడికి వెళ్తే ఆ భాష స్లాంగ్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ పాస్టర్ గారే, అయ్య బాబు అంతేనండి, టీ తాగుతారండి, భోంచేస్తారండి. ఇప్పుడు మనం కూడా ఒకవేళ మెల్లిగా నేర్చుకున్నాం అనుకో, అప్పుడు వాళ్ళు మనకి అట్రాక్ట్ అవుతారు ప్రతి భాషలోనూ ప్రతి జనంలోనూ. మరి ఇక్కడ ఈ తండా భాష మరి నాకు రాదు, మరి ఐజాక్ గారు ఎంతవరకు నేర్చుకున్నారో తెలియదు, కానీ కొంతమంది సహోదరులు పాట పాడారు, ఎంత సంతోషం. ఇప్పుడు నువ్వు నీ భాషలో కాకుండా వాళ్ళ భాషలో పాడితే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. కాబట్టి ప్రతి భాషలోనూ ప్రతి జనంలోనూ వారి కోసం మనం ప్రయాసపడాలండి. నీవు దేవుని కుమారుడు అన్న విషయాన్ని మర్చిపోకూడదు. కనుక సువార్తలో ఇన్ని మెళకువలు ఉన్నాయి. మళ్ళీ వీటన్నిటిని చెప్పను, కానీ మీరే ఒకసారి చెప్పిన దాని అంతటి కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవుని పరిచర్య ఎలా చేయాలి, మళ్ళీ దేవునికి దేవుని ప్రజల పట్ల కోప్పడకూడదు. నీ విశ్వాసుల పట్ల నువ్వు కోప్పడి వాళ్ళని వెళ్ళగొట్టావంటే నీ పరిచర్య పతనం స్టార్ట్ అయినట్టే. ఒకవేళ మంచోళ్ళు కాదు, ఇస్రాయేల్ లాగా వాళ్ళు కూడా అట్నే ఉంటారు. వాళ్ళకి సర్ది చెప్పే పరిస్థితి చెయ్యి, గొడవ లేకుండా చేసుకోవాలి తప్పితే వాళ్ళని కోప్పడితే నీ సేవ ఫలించదండి. మోషే ఒక ఉదాహరణ. రెండోది యోనా రెండవ మారు కూడా చెప్పాడు. నువ్వు ఒకసారి వినకపోతే రెండో మారు చెప్పినప్పుడన్నా తలకాయ ఉంచు, విధేయుడవు, దేవుని పరిచర్య చేయి, దేవుడు నీ పరిచర్యని చేస్తాడు. అలాగే ఈ ఒక పొలంలో చేసినట్లుగా రక్షణ లేనటువంటి వారు, అనగా ఖాళీ పొలము, విత్తనాలు చల్లినటువంటి పొలము, కోతకు వచ్చినటువంటి ఫలము, ఆ తర్వాత పంట కోసేటువంటి ఫలము, ప్రతి భాషలో వాళ్ళని ఏర్పాటు చేయకోవటం. ఇలా ఈ నాలుగు పద్ధతుల్లో కనుక మనం చేస్తే మన సంఘాలు అభివృద్ధి చెందుతాయి, మన సేవ అభివృద్ధి చెందిద్ది, నీ కుటుంబం అభివృద్ధి చెందిద్ది, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, అనేకులను నీవు ఏలేవారిగా ఉంటావు. ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడి వాక్య భాగం దీవించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన మా గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ.